ఏమంటారు?
ఇక్కడ రెండు, ఒకటి కక్కుర్తి, రెండవది నీవు నేర్పిన విద్యయే నీరజాక్షి అన్నట్టు ఆ రెండు జ్ఞాపకం వస్తున్నాయి. ముందుగానే మున్సిపల్ కార్పొరేషన్లకు, మున్సిపాలిటీలకు విధులు, నిధులు, అధికారాలు ఏమి లేవు. అవి ఉత్సవ విగ్రహాలు. ఆరవ వేలు మేకపోతుకు కింద గారకాయలు ఉంటాయి, ఆ గారకాయతో ఏం ప్రయోజనం ఉండదు. ఆ విధంగా వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వాలు స్థానిక సంస్థలను, స్థానిక ప్రభుత్వాలను, ఈ మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీస్ను ఆ విధంగా తయారు చేశాయి. ఏం లేదు, ఊరికి వచ్చేసి నామకే వాస్తే ఆ mayor వచ్చేసి ఆ మీటింగ్ అప్పుడు ఆ గౌన్ వేసుకుంటాడు. మున్సిపల్ చైర్మన్ అయితే ఆ గౌన్ కూడా ఉండదు, అది తప్ప ఇంకా ఏమీ లేదు, ఆ గౌన్ వేసుకుంటాడు. కాబట్టి అటువంటి ఏ పవర్స్ లేనటువంటి ఆ పదవుల కోసం వచ్చేసి మున్సిపల్ చైర్మన్, మేయర్కే ఏముండవు. ఇంకా మళ్ళీ ఇంకా డిప్యూటీ mayor అంట, వైస్ చైర్మన్ అంట, దానికోసం పోరాటం. మేయర్కు చైర్మన్కే ఏమి లేవిడ, వాళ్ళే వచ్చేసి రోడ్ల మీద పడి రోడ్డు ఎక్కి మాకు ఏమి లేవని చెప్పేసి వాళ్ళు గోల చేస్తున్నారు.
అట్లా అనుకుంటే మంత్రులకి ఏమీ లేదు, మౌనమే అంటున్నారు కదా సార్.
ఇటువంటి దానికోసం
మరి అలాంటి మంత్రుల పదవులు కూడా మనం చూస్తున్నాం కదా.
అదే ఇటువంటి దానికోసము రెండు వేల ఇరవై ఒకటిలో ఐదు నాలుగేళ్ల కిందట జగన్ పార్టీ, వైకాపా పార్టీ ఇటువంటి పదవుల కోసం ఆనాడు టోటల్గా వచ్చేసి అధికార దుర్వినియోగానికి పాల్పడి అధికార మదంతో, అధికార దర్పంతో, పోలీసుల సహకారంతో, రిటర్నింగ్ ఆఫీసర్స్ సహకారంతో బెదిరించి, భయపెట్టి, ప్రలోభపెట్టి నామినేషన్స్కి రానియకుండా అనేక మందిని, నామినేషన్స్ ఒకవేళ వేసినా వచ్చేసి స్క్రూటినీ కాడ ఎగ్గొట్టేసి, ఆడవేళ మిస్ అయితే విత్డ్రావల్ లోపల వచ్చేసి వాళ్ళను ఆ పోలీసుల వ్యాన్లోనే ఎక్కించుకొచ్చి వాళ్ళతో విత్డ్రా చేయించడము, లేకుంటే వేరే వాళ్ళతో వచ్చేసి వీళ్ళ సంతకాలు పెట్టి విత్డ్రా చేయించడము, ఈ విధంగా ఎన్ని సావధాన దండోపాయాలు, ఎన్ని అక్రమ మార్గాలు చేయాలనో అన్ని అక్రమ మార్గాలు చేసి మా ఆల్మోస్ట్ వచ్చేసి more than ninety five percent unanimous అని అనిపించుకొని జగన్ పార్టీ వాళ్ళు వచ్చేసి గెలిచారు. ఈ కార్పొరేటర్స్, కౌన్సిలర్స్, ఈ మున్సిపల్ చైర్మన్, మేయర్స్ ఇవన్నీ. ఇప్పుడు ఆ రోజు అందరము ప్రజాస్వామ్యము నాశనం అయిపోతుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కానీ వామపక్షాలు, ఆనాడు TDP వాళ్ళు అందరూ వచ్చేసి గగ్గోలు పెట్టారు, మొత్తము ఇది ఈ ఎన్నికలు జరుపుతేనేం జరుపుకుంటేనేమని చెప్పేసి. ఇప్పుడు ఆ రోజు రమేష్ కుమార్ గారు వచ్చేసి స్టేట్ ఎలక్షన్ కమిషనర్, ఆయనే స్వయంగా కేంద్ర హోంశాఖకు లెటర్ రాశాడు, రాష్ట్రంలో శాంతి భద్రతలు ఘోరంగా ఉన్నాయి, ఈవెన్ నాకు, నా భార్యకు, నా బిడ్డలకే రక్షణ లేదు ఆ పరిస్థితి అని చెప్పేసి ఆయన కేంద్ర హోంశాఖకే లేఖ రాసిన పరిస్థితి ఉంది.
అది సరే, ఆ ఎన్నికల తంతు అయిపోయింది. తర్వాత ఏమైనా వాళ్ళకి అధికారాలు ఇచ్చారంటే ఏమి ఇవ్వకుండా వాళ్ళని మరింత ఘోరంగా వేసేసి ఆ ఆ పార్టీ వాళ్ళు ఒకవేళ ఆ విధంగా ఎన్నికైన వాళ్ళకు ఏమైనా ఇవ్వాలి కదా, వాళ్ళని ఏమి ఇవ్వకుండా వాళ్ళని రోడ్డు ఎక్కేట్టుగా చేశారు. ఇప్పుడు అదే పద్ధతి నాడు వాళ్ళు చేస్తే నేడు వీళ్ళు వచ్చేసి నీవు నేర్పిన విద్య నీరజాచినట్టు అదే పద్ధతిలో అధికార దుర్వినియోగము, అధికార దర్పము, అధికార మదము ఏమాత్రం తగ్గకుండా మీకంటే నాలుగు ఆకులు ఎక్కువే ఉంటామని చెప్పేసి పోలీసుల సహకారంతో, రిటర్నింగ్ ఆఫీసర్ సహకారంతో అన్ని వీళ్ళు చేస్తున్నారు. అది ఏది వన్ ఇయర్ ఉంది ఆ పదవి, ఆ పోస్ట్కి ఏమీ లేని పవర్స్ లేని పోస్టులు, అది కూడా ఉండేది ఇంకా ఒక వన్ ఇయర్ అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లు వస్తాయి. దానికోసం వచ్చేసి ఇంత దీన్ని కక్కుర్తి రాజకీయాలు అంటారు. అప్పుడు వాళ్ళు చేసినా ఇప్పుడు వీళ్ళు చేసినా ఇది కక్కుర్తి రాజకీయాలు. ఇది ఇంతకుముందు సోదరులు చెప్పినట్టు ఓవరాల్ గా ప్రజా అప్రజాస్వామికం. ఇది పోనీ ఏమన్నా ఇదేమన్నా బలుపు అంటే బలుపు కాదు. మరి Vaikapa party ninety five percent above గెలిచిన పార్టీ ఏమైంది మొన్న రెండు నూట యాభై నుండి పదకొండు దిగజారింది. అది నిజంగా బలుపు అయితే కానీ ఆ పరిస్థితి రాదు కదా, ఒకవేళ ఓటమి ఉన్నా కానీ అంత ఘోరంగా పోదు కదా. కాబట్టి అది వాపు తప్ప బలుపు కాదు. అప్పుడు వాళ్ళకంతే, ఇప్పుడు ఇదే. ఒక్క ఒక్క కార్పొరేటర్ లేకుండా ఉండే చోట దాన్ని కైవసం చేసుకోవాలని ఏం దేనికో ఆరాటం నాకు అర్థం కాలేదు. మరి నేను వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు నేను విజనరీ, ఈయన వచ్చేసి ప్రపంచానికి ఆ సూక్తులు చెప్తుంటాడు, విదుర సూక్తులు, వేమన సూక్తులు, వేమన పద్యాలు, ఇవన్నీ సుభాషితాలు, ఇవన్నీ దేనికి? ఇవన్నీ వచ్చేసి ఒక్క కార్పొరేటర్ లేకుంటే ఆడ కైవసం చేసుకోవాలని ఆ ప్రయత్నం చేయడం ఎందుకు? స్థానిక వర్గాల లోకల్గా ఉండే వాళ్ళ ప్రయత్నం చేసినా కానీ నో నో ఇది వచ్చేసి కరెక్ట్ కాదు, ఈ సాంప్రదాయం కరెక్ట్ కాదని చెప్పాల్సిన
మార్పు కోసం చెప్తున్నారు కదా, నైన్టీన్ నైన్టీ ఫైవ్ సీఎం అని చెప్తున్నారుగా, మేము గతంలో మాదిరిగా చేయమని. ఇక్కడ ఇంకో పాయింట్ కూడా తులసిరెడ్డి గారు మీరు చెప్పిన దాంట్లో ప్రజలకి ఇచ్చే తీర్పు ప్రజల చేతిలోకి వచ్చినప్పుడు వాళ్ళు సరైన సమాధానం చెప్తారనడానికి మనం పంతొమ్మిది ఎలక్షన్స్ చూసాం, పద్నాలుగు చూసాము, ఇప్పుడు చూస్తున్నాం.
కరెక్ట్ కరెక్ట్.
ఎప్పటికప్పుడు ప్రజా తీర్పులో ప్రజా ప్రతినిధులుగా పాలించేటువంటి పాలన ఏ విధంగా ఉందో చూసే తీర్పిస్తారు. కానీ వాళ్ళ దగ్గర సమయం ఎప్పుడు వస్తుందో ఆ సమయం గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. రేపు పాలన ఈ విధంగా జరుగుతుంది, ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు, గతంలో వీరు చేసినప్పుడు అంటే.